వానాకాలం మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే మాటేమో గానీ మన చర్మానికి మాత్రం చాలా చిక్కుల్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. ముఖ్యంగా చర్మాన్ని చేపల పులుసుల్లా మార్చేసే సోరియాసిస్ వ్యాధికి ఈ వానాకాలం బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ సీజన్లో చర్మం బాగా పొడిబారిపోతూ మొండిగా మారుతుంటుంది. ఈ నేపథ్యంలో సోరియాసిస్ బాధల తీవ్రతను తగ్గించుకునేందుకు ఆయుర్వేదం చెబుతున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సోరియాసిస్ చర్మానికి సంబంధించిన మహా మొండి జబ్బు. దీన్నే పొలుసుల వ్యాధి అని కూడా పిలుస్తారు. దీని బారిన పడ్డప్పుడు చర్మమంతా పొలుసుల్లాగా మారి ఏనుగు చర్మంలాగా మొద్దుబారిపోతుంది. చర్మంపై తరచూ ఎర్రటి మచ్చలు, దద్దుర్లు వస్తూ మనిషిని శారీరకంగా, మానసికంగా చిత్రవధ చేస్తుంటుంది. ఈ జబ్బు ఎందుకొస్తుందనేదానికి ఇప్పటిదాకా ఖచ్చితమైన కారణాలేమీ లేవు. వంశపారంపర్యంగా రావడానికి, శరీరంలో వ్యాధి నిరోధకత ప్రతికూలంగా స్పందించినప్పుడు సోరియాసిస్ వస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. సోరియాసిస్ ఎక్కువ మందిలో తలమీదే మొదలవుతుంది. తలమీద చుండ్రులా కనిపించి కొందరిలో దానికదే తగ్గిపోవచ్చు. అలా కాకుండా ఎక్కువ కాలం కొనసాగుతూ ఎర్రటి మచ్చలు, దురదతో పాటు మంట ఉన్నప్పుడు సోరియాసిస్ ఏమోనని అనుమానించాలి.
సోరియాసిస్ అనే సమస్యని ఏకకుష్ఠంగాను ఒకటే లక్షణమైన చర్మ వ్యాధిగాను ఆయుర్వేదంలో చెప్పారు. అయితే ఇది ఒక కష్టతరమైన వ్యాధిగాను అసాధ్య వ్యాధిగా కూడా చెప్పడం జరిగింది. ఇది రసరక్త మాంసం ఏదో అస్థి వరకు కూడా వ్యాపిస్తుందని కూడా ఆయుర్వేదంలో చెప్పారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ యొక్క సోరియాసిస్ వ్యాధి సీజనల్గా అంటే ముఖ్యంగా ఈ వర్షాకాలం అలాగే కాలం మారుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వర్షాకాలం అయితే నీళ్ళలో తడ తడవకపోవడము, అలాగే చలికి ఎక్కువ ఎక్స్పోజ్ కాకపోవడం లాంటిది చేయడం ద్వారా కొంతవరకు వీళ్ళు దాన్ని అదుపులో పెట్టుకోవచ్చు. ఈ చర్మ వ్యాధికి ఆహార విహారాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆహార పదార్థాల వల్ల కూడా ఈ యొక్క చర్మ వ్యాధులు పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పులుపు, ఉప్పు, కారము ఇలాంటివి అధికంగా తీసుకోవడం, అంటే కడుపులో ఏదైనా అగ్రివేషన్ వస్తే కనుక చర్మం మీద కూడా దాని రిఫ్లెక్షన్ ఉంటుంది. అలాగే చర్మానికి కూడా కొన్ని ఆహార పదార్థాలు పడకపోవడం అనేది కొంతమందికి ఉంటుంది. అంటే అలర్జిక్ స్కిన్స్ ఉంటాయి. అలాంటప్పుడు కూడా వీళ్ళు ఆహార నియమాలు పాటించవలసిన, ముఖ్యంగా వేరుశనగలు లాంటివి, అలాగే కొన్ని రకాలైన నూనెలు, సాచురేటెడ్ ఆయిల్స్, సన్ఫ్లవర్ ఆయిల్ లాంటిది, అలాగే కొన్ని రకాలైన అంటే నిలవగా ఉండే ఆహార పదార్థాలు లాంటివి తీసుకోకూడదు. ముఖ్యంగా బయట దొరికే ఆహార పదార్థాలు మానేసి అప్పటికప్పుడు వండుకున్న ఆహార పదార్థాలు, ఇంట్లో వండుకునే ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా కొంతవరకు ఆహార నియమాల ద్వారా మనం తగ్గించుకోగలుగుతాం. ఈ సోరియాసిస్ వ్యాధిలో వ్యాయామం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వ్యాయామం ద్వారా వీళ్ళకి శరీరంలో చెమట పట్టి తేమ అనేది ఏర్పడి త్వరగా చర్మము బీటలు తీసిపోకుండాను, అలాగే చర్మం త్వర త్వరగా ఏర్పడకుండా ఉండడానికి సహాయపడుతుంది. అదేవిధంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. యోగా లాంటిది, అలాగే మెడిటేషన్ లాంటిది, అలాగే పూజలు లాంటివి రకరకాలుగా ఎవరి మతాన్ని బట్టి ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఈ యొక్క వ్యాధి గురించి కొంచెం స్ట్రెస్ తగ్గినప్పుడు ఏమవుతుందంటే త్వరగా చర్మం ఊడిపోకుండా, అంటే టీసెల్ యాక్టివేషన్ తగ్గి త్వరగా వాళ్ళకి కోలుకోవడానికి అవకాశం ఉంటుంది.
చర్మాన్ని పొలుసులుగా పొట్టుగా రాల్చేసే సోరియాసిస్ వ్యాధికి మన శరీరంలో వ్యాధి నిరోధకత తగ్గడంతో పాటు ఆమం పేరుకుపోవడాన్ని ప్రధాన కారణాలుగా చెబుతుంది ఆయుర్వేదం. ఇలాంటప్పుడు ఆహారాన్ని ఓవైపు పోషకంగా, మరోవైపు ఔషధంగా వాడితే సోరియాసిస్ వ్యాధి తగ్గుముఖం పడుతుందని చెబుతారు నిపుణులు. ముఖ్యంగా చేపల్ని తినకూడదు, చేపలకు దూరంగా ఉండాలి. చేపలకు సోరియాసిస్ను పెంచే గుణం ఉందని చెబుతారు డాక్టర్లు. శరీరంలోని ఆమవాతాన్ని తగ్గించేందుకు పంచకర్మలు ఎంతగానో దోహదం చేస్తాయి. తరచూ పంచకర్మ చికిత్సల్ని చేయించుకుంటే సోరియాసిస్ వ్యాధి బాగా అదుపులో ఉంటుంది. ఇక బాహ్యంగా కరంజీ, భృంగరాజ వంటి తైలాలను నిత్యం చర్మానికి పట్టిస్తూ ఉంటే సోరియాసిస్ వ్యాధి తీవ్రం కాకుండా ఉంటుంది. మానసికమైన సమస్యలు తీవ్రమైతే సోరియాసిస్ కూడా తీవ్రమవుతూ ఉంటుంది. కాబట్టి సోరియాసిస్ బాధితులు ఆందోళన, ఒత్తిళ్లు, డిప్రెషన్ వంటి సమస్యలకు దూరంగా ఉండాలి.
సోరియాసిస్ వ్యాధికి చిట్కాలు ఏంటంటే వర్షాకాలంలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, అలాగే చర్మముకి పుళ్ళు అవ్వకుండా ఉండడానికి చూసుకోవాల్సిన అవసరం. ముఖ్యంగా దీనికి పైన పూతలు లాంటివి రాసుకుంటూ, తరచూ మాయిశ్చరైజర్స్ లాంటివి రాసుకుంటూ, అలాగే ఇన్ఫెక్షన్ రాకుండా మనకి కానుగ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానుగ నూనెని చర్మానికి అప్లై చేయడం ద్వారాను, అలాగే వేప నూనెను కూడా అప్లై చేయడం ద్వారాను చాలా త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది ఏ విధంగా అంటే ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా వేప సహాయపడుతుంది. సుమారు రోజుకి ఒక పది నుంచి ఇరవై వేప నూనె డ్రాప్స్ ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ లోపల మీరు తీసుకుంటే పొద్దున్న సాయంత్రం ఇది ఇంటర్నల్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఎక్స్టర్నల్గా ఏంటంటే ఇది నూనె కొబ్బరి నూనెలో కలిపి, అంటే ఒక పది నుంచి ఇరవై చుక్కలు కొబ్బరి నూనెలో కలిపి బయట పూత కింద పూస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు వేప నూనెని, కానుగ నూనెని, కొబ్బరి నూనెని మూడు కూడా కలిపి మీరు ఎక్స్టర్నల్గా అప్లై చేస్తే కూడా చాలా త్వరగా పనిచేస్తుంది. అలాగే సోప్స్ లాంటి వాటిలో కూడా మైల్డ్ సోప్స్ లాంటివి, అంటే ఎక్కువ ఘాటైన వాసనలు వచ్చే సోప్స్ కాకుండా తక్కువ వాసన వచ్చేవి, అలాగే తక్కువ సోడా ఉన్న సోప్స్, ఎక్కువ ఫ్యాట్ ఉండే కంటెంట్ ఉండే సోప్స్ వాడితే కూడా చాలా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఔషధాల విషయానికి వచ్చేసరికి రోగ నిరోధక శక్తి పెరిగే విధంగాను, అలాగే పుండు ఫామ్ అవ్వకుండా ఉండడానికి, ఒకవేళ పుండు ఫామ్ అయితే తగ్గడానికి సరిపడా ఔషధాలు చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో. అందులో ముఖ్యంగా తిక్తక ద్రవ్యాలు అనేది ఆయుర్వేదంలో ఇస్తుంటాం. ముఖ్యంగా గుగ్గులు యోగాలు, అలాగే తిక్తక గుగ్గులు, పంచతిక్తక గుగ్గులు, ఇవన్నీ కూడా నెయ్యితో కానీ లేదంటే నూనెతో కానీ రకరకాలుగా తొందరగా అబ్జార్బ్ అయ్యి త్వరగా తగ్గే విధంగా ఆయుర్వేదంలో ఇస్తున్నారు. ఇందులో గుగ్గులు యోగాలు చాలా అద్భుతంగా పనిచేస్తుంటాయి. అయితే ఇది కాకుండా ఇంకా ఖదీరా అనేసి, అలాగే మంజిష్ట అనేవి రకరకాలైన ఔషధాలు వాళ్ళ యొక్క శరీరంలో వచ్చే రకమైన సోరియాసిస్ని బట్టి ఔషధాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే వాటిని సుమారు ఈ యొక్క వర్షాకాలం మొదలుపెట్టి మళ్ళీ జనవరి మా ఫిబ్రవరి నెల వచ్చే వరకు కూడా వీళ్ళు వీళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు. కాబట్టి దీనికి సరిపడా ఔషధాలు అంటే మానసిక శారీరక దోషాలు ఏవైతే పెరుగుతూ తగ్గుతున్నాయో వాటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆయుర్వేదంలో చాలా ఔషధాలు, ముఖ్యంగా త్రిఫల లాంటివి, అలాగే కొన్ని రోగ నిరోధక శక్తి పెంచే కొన్ని ఔషధాలు ఉన్నాయి, అశ్వగంధ లాంటివి ఇవ్వడం ద్వారా కూడా ఉపయోగపడుతుంది.
చర్మాన్ని పొలుసులు పొలుసులుగా మార్చి పొట్టు పొట్టుగా రాల్చే సోరియాసిస్ ఒక పట్టాన మానే జబ్బు కాదు. చికిత్స తీసుకుంటున్నప్పటికీ తగ్గుతూ తిరిగి వస్తూ తెగ ఇబ్బంది పెడుతుంటుంది. అయితే వ్యాధిని ప్రేరేపించే కారకాలకు దూరంగా ఉంటే తీవ్రతను తగ్గించుకోవచ్చు. చల్లటి వాతావరణానికి దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడి, ఆందోళనలు సోరియాసిస్ను తీవ్రం చేస్తాయి. కాబట్టి ఒత్తిళ్లను సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. అలాగే ఎలర్జీలకు కూడా దూరంగా ఉండాలి. ధూమపానం, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత చర్మంపై క్రీముతో కూడిన లోషన్లు రాసుకుంటే మంచిది. మానసిక సమస్యలు, గుండె జబ్బులు, కీళ్లవాతం, మలేరియా చికిత్సకు ఉపయోగించే కొన్ని మందులతో సోరియాసిస్ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా మందులు వాడుతున్నప్పుడు జబ్బు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ఆ విషయాన్ని వెంటనే డాక్టర్కి చెప్పాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సోరియాసిస్ జబ్బును చక్కగా అదుపులో ఉంచుకోవచ్చు.
అజీర్తి చేసినప్పుడు పొట్టలో వేదనగా కాస్తంత